And welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో కర్రీ ఎండ్రొయ్యలు చామదుంపలు అండి. చామదుంపలు నేను ఉడకబెట్టుకు పెట్టుకున్నాను. దీనిపైన పొట్టు ఈ విధంగా తీసేసుకుంటాను. ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంపలు చూశారు కదా. ముందుగా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అండి. కర్రీ చాలా బాగుంటుంది. ఈరోజు కర్రీ చేసి మీకు చూపిస్తాను నేను. మీలో ఎంతమందికి ఎండ్రొయ్యలు అంటే ఇష్టం లేదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీని వాసన అయితే కొంతమందికి పడదు, కానీ కర్రీ అయితే డ్రై డ్రై ప్రాన్స్ చాలా బాగుంటుంది. ఎండ్రొయ్యలు బాగా ఫ్రై చేసి తీసేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, ఆనియన్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఎండ్రొయ్యలు చామదుంపల పులుసు మీలో ఎంతమంది తెలుసు నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎండ్రొయ్యలు ఫ్రై చేసి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. చామదుంపలు కూడా పైన స్కిన్ అంతా తీసుకుని ఒలుచుకుంటున్నాను. టమాటాలు కూడా వేసుకుని టమాటాలు బాగా మగ్గించుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, త్వరగా బాగా మగ్గుతుంది కదా. ఆనియన్ పేస్ట్, టమాటా అని చెప్పి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. పసుపు, కారం, చామదుంపలు వేసేసుకున్నాను. జస్ట్ ఇవన్నీ కలిసిలా ఒకసారి తిప్పుకుంటున్నాను. ఎండ్రాయిలు కూడా వేసేసుకుంటున్నాను. కొన్ని నీళ్ళు వాటర్, కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు పిసికి పోయలేదు నేను, ఆల్రెడీ టమాటాలు వేసాను కదండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇందులో ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే ఎంతో టేస్టీ మిడిల్ క్లాస్ కర్రీ చామదుంపలు ఎండ్రాయిల పులుసు చా రెడీ అయిద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరిని ఒకసారి ఇలా కర్రీ ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా చికెను, మటను, ఈ పప్పు ఏ తింటాం కదా, అప్పుడప్పుడు ఇలా వెరైటీగా డ్రై ప్రాన్స్, డ్రై ఫిష్ వండుకుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు కూడా జల్లేసుకున్నానండి. చామదుంపలో ఎండ్రాయిల పులుసు మరుగుతుంది, కొంచెం దగ్గర పట్టాగా దింపేసుకుంటాను. ఫైనల్గా ఎండురొయ్యలు చామదుంపలు టమాటా పులుసు రెడీ అయిందండి. ఈ కర్రీ బాగుండిద్ది, డిఫరెంట్ టేస్ట్గా ఉండిద్ది.
డ్రై ఫిష్ తినండి, చాలా మంచిది హెల్త్కి అప్పుడప్పుడైనా. మా ఛానల్ మీకు నచ్చితే కనుక ఫాలో అవ్వండి, చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మా ఛానల్ గ్రోత్ అవుతుంది. మళ్ళీ ఇంకో వంట వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Okay, bye.